కరీంనగర్ లో వాహిని షాపింగ్ మాల్ ఆధ్వర్యంలో బ్రహ్మాండంగా బంగారు బతుకమ్మ సంబరాలు నిర్వహించడం జరిగింది. టీటీడీ కళ్యాణ మండపంలో ఈ ప్రోగ్రాం కి సుమారు 500 నుంచి 600 మహిళలు, ఆడపడుచులు పాల్గొనడం జరిగింది. ఇందులో బతుకమ్మ పేర్చే పోటీలు, మహిళలు అమ్మవారిలాగా రెడీ అయ్యే అలంకరణతో రావడం, బతుకమ్మ క్విజ్ పోటీలు, లక్కీ డ్రా ద్వారా బహుమతులు, బతుకమ్మ పాటల పోటీలు, వివిధ రకాల ఆటల పోటీలు పెట్టడం జరిగింది. ఇందులో గెలిచిన వారందరికీ వాహిని షాపింగ్ మాల్ వారి సారీస్ గిఫ్ట్ ఇవ్వడం జరిగింది. దాదాపు 300 బహుమతులు ఇవ్వడం జరిగింది. అలాగే వచ్చిన ప్రతి ఒక్క ఆడపడుచుకు కూడా వాహిని షాపింగ్ మాల్ ద్వారా బహుమతులు అందజేయడం జరిగింది. ఇంత గొప్ప కార్యక్రమానికి విజయవంతం చేసిన ప్రతి ఒక్క ఆడపడుచుకు ధన్యవాదాలు తెలుపుతూ ఈ కార్యక్రమంలో కరీంనగర్ జిల్లా ఆర్యవైశ్య మహాసభ మహిళా సంఘం అధ్యక్షురాలు చకిలం స్వప్న శ్రీనివాస్ మరియు వాహిని బృందం ప్రవళిక, రోహిణి, సంగీత, హరిణి, కృష్ణవేణి, దివ్య, శ్వేత, ఉమా, మౌనిక తదితరులు పాల్గొనడం జరిగింది.
తెల్ల తెల్ల గుళ్ళు ఉయ్యాలో, తెల్లయమ్మ గుళ్ళు ఉయ్యాలో, తెల్ల తెల్ల గుళ్ళు ఉయ్యాలో, తెల్లయమ్మ గుళ్ళు ఉయ్యాలో, పన్నెండేళ్ళ నాడు ఉయ్యాలో, పాడుబడ్డ గుళ్ళు ఉయ్యాలో, పన్నెండేళ్ళ నాడు ఉయ్యాలో, పాడుబడ్డ గుళ్ళు ఉయ్యాలో, తెల్లయ్య ఉయ్యాలో. రామ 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 ఉయ్యాలో, రామనే శ్రీరామ ఉయ్యాలో, రామ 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 ఉయ్యాలో, రామనే శ్రీరామ ఉయ్యాలో, రామ రామ నంది ఉయ్యాలో, రాగమెత్తరాదు ఉయ్యాలో, రామ రామ నంది ఉయ్యాలో, రాగమెత్తరాదు ఉయ్యాలో, అయ్యయ్య ఓ దేవ ఉయ్యాలో, హరియ బ్రహ్మ దేవ ఉయ్యాలో, అయ్యయ్య ఓ దేవ ఉయ్యాలో, హరియ బ్రహ్మ దేవ ఉయ్యాలో, హరి అన్న వారికి ఉయ్యాలో, ఆపదల్లు తొలుగు ఉయ్యాలో, హరి అన్న వారికి ఉయ్యాలో, ఆపదల్లు తొలుగు ఉయ్యాలో, నెత్తి మీద సూర్యుడ ఉయ్యాలో, నెలవన్నె కాడ ఉయ్యాలో, నెత్తి మీద సూర్యుడ ఉయ్యాలో, నెలవన్నె కాడ.
ఆనందముగా వమ్ము ఉయ్యాలో, అత్తమామల సేవ ఉయ్యాలో, చిత్తము నిలుపు ఉయ్యాలో, భర్త దైవం బాని ఉయ్యాలో, భావించు పూజించు ఉయ్యాలో, వారిని ప్రేమించ ఉయ్యాలో, వాసుదేవుని ప్రేమ ఉయ్యాలో, ఇరుగు పొరుగిండ్లకు ఉయ్యాలో.
ఒక్కసారి మనము ఇప్పుడు సౌండ్ బాక్స్లు ఉంటేనే చేస్తున్నాం, కానీ ఇలాంటి వాళ్ళ కళను ఎవరు గుర్తించరు. వీళ్ళు ఇంకా రేపైనా కూడా ఇలాగనే పాడేటట్టున్నారు, అవునా కదా? ఒకసారి
వాళ్ళు డాన్స్ కూడా ఎత్తారంట మేడం.
వీళ్ళందరికీ క్లాప్స్.
ఆ క్లాప్స్. ఒకసారి పాట పాడినారు కాబట్టి డాన్స్ కూడా ఎత్తారు వాళ్ళతోటి. కేవలం ఒక్క నిమిషం. ఇక్కడ మేము సెలెక్ట్ చేసాం, వీళ్ళకి ఒక పాట పెడతాం, బతుకమ్మ పాట పెడతాం.
డాన్స్ సాంగ్ ఒకటే
ఓన్లీ ఒకటే నిమిషం తమ్ముడు, ఒకటే నిమిషం, ఒకటే నిమిషం పెట్టి తమ్ముడు.
ఒకటే నిమిషం dance.
అమ్మ ఇటు చూడండి అమ్మ, అందరూ మీరు పాట పాడిన అందరూ చూడండి. ఒకటే నిమిషం బతుకమ్మ పాట పెట్టు.
Sir, half minute.
Half minute, only half minute, 30 seconds.
Bathukamma song
Video ఇవ్వండి. రండి మేడం, దా ఇది తీసుకో, ఇది తీసుకో మేడం. రండి మేడం. అది
సాంగ్ వేయండి. 1 minute, half minute Bathukamma.
కోలో కోలో కోల్ కొమ్మ పూసే కోల్ సుక్క పొద్దుకే కోల్.
మంచి వేరే.
ఎందుకంటే అమ్మవారిని పెట్టి
గడపల్లో పసుపు కుంకుమ పసిపాపై మురవంగా, పందిట్లో మామిడి ఆకు తోరణమై మెరువంగా, సినుకు సినుకు సేను సెలక ఊరి చెరువు వలుగు వాగై
పురవంగా నవ్వంగా నిండంగా పారంగా.
బతుకమ్మ వచ్చింది కోల్, బాధల్ని బాపుద్ది కోల్, గుండెలతో దండోరే ఎండో.
పూసింది సూడు, గీసింది నేడు, వాడి నవ్వింది.
వావ్, సూపర్, అందరు క్లాప్స్.
బిడ్డేమో పుట్టిల్లు చేరే ఇయ్యాల, కన్నోళ్ళు కన్నీరై పొంగే ఉయ్యాల.
చేతి సంచుల నిండా పూలు కోసుకొచ్చి సేను కాడికి తాతయ్య, సాయబాను కింద బతుకమ్మ పెంచే రాగి పల్లెల్లోన చెల్లెమ్మ, పల్లె గింజలేంచి చక్కెర పోసి దంచింది రోట్లో అక్కయ్య, మస్తు పావురంగా సత్తి పిండి చేసే వనికేటి చేతులతో నానమ్మ.
Wow, super, nice.
డబ్బాలోని పైసలే తీసిండు ఓ అయ్యా, మనుమరాళ్ళ చేతి మట్టి గాజుల గియ్య కళ్ళ బంధాల వంతెనా, ఆడబిడ్డల్ని చేర్చనే కన్నుల చెంతనా, అక్క చెల్లెల్ని ఓ చోట చేర్చే.
గౌరమ్మ ఉయ్య.
అందరికీ హాయ్, నా పేరు చకిలం స్వప్న శ్రీనివాస్. ఈరోజు వాహిని షాపింగ్ మాల్ ఆధ్వర్యంలో చాలా పండగ వాతావరణంలో, ఆహ్లాదకరమైన వాతావరణంలో ఉల్లాసంగా ఉత్సాహంగా బంగారు బతుకమ్మ సంబరాలు నిర్వహించడం జరిగింది. చాలా సంతోషం. మన తెలంగాణ ఆడపడుచులందరినీ సంతోషంగా ఉంచాలని వాహిని షాపింగ్ మాల్ వాళ్ళు చాలా చాలా ప్రోగ్రామ్స్ కండక్ట్ చేస్తున్నారు. ప్రతి ఒక్క ఆడపడుచును హ్యాపీ చేస్తున్నారు. ఈ బతుకమ్మ సంబరాలు పెట్టడం అనేది చాలా అనిపించింది నాకైతే. ఈ రోజే సద్దుల బతుకమ్మ లాగా అనిపించింది. బతుకమ్మ పోటీకి నేనంటే నేను అని చెప్పి దాదాపు 40 బతుకమ్మలు వచ్చాయి. ఒకరు మిరించి ఒకరు పేర్చుకొచ్చారు. చాలా బాగుంది. అలాగే ఇవి నవదుర్గలు నవరాత్రులు కదా, చిన్నారులు నవగెటప్లు వేశారు. బాలా త్రిపుర సుందరి, అన్నపూర్ణాదేవి ఇలా చాలా వేశారు. అమ్మవాళ్ళు చిన్నారు కూడా ఇంత గ్రాండ్గా చేస్తారు అనుకోలేదు. ఈ ప్రోగ్రాంకి సుమారు 500-600 మంది మహిళలు వచ్చారు. ప్రతి ఒక్క ఆడపడుచుకు కూడా సంతోషంగా ఉంచాలనే ఉద్దేశంతో ప్రతి ఒక్క ఆడపడుచుకి గిఫ్ట్ ఇవ్వడము, 100 లక్కీ డిప్స్, అమ్మవారి అలంకరణలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి గిఫ్ట్, అదే వాహిని షాపింగ్ మాల్ తరపున శారీస్ గిఫ్ట్ ఇవ్వడం జరిగింది. దాదాపు 300 గిఫ్ట్లు అనేది కరీంనగర్లో కని విని ఎరగని రీతిలో వాహిని షాపింగ్ మాల్ వారు బ్రహ్మాండంగా ఈ పండుగ వాతావరణాన్ని నిర్వహించారు. దీన్ని నాకు వారు చేపించడం నాకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ప్రతి ఒక్క ఆడపడుచుకి బతుకమ్మ అంటేనే ఎంతో ఇష్టం.
ఆ బతుకమ్మ సంబరాలు అనేది నిజంగా చాలా బాగుంది. అందరూ ప్లాస్టిక్ పువ్వులు అవి తేకుండా తంగేడు పువ్వుతో తెచ్చారు. అందరికీ చాలా సంతోషం. ఇక్కడ పార్టిసిపేట్ చేసిన ప్రతి ఒక్క ఆడపడుచుకి నేను ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఇంత గొప్ప కార్యక్రమాన్ని నిర్వహించినందుకు వాహిని షాపింగ్ మాల్ వారికి ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఇలాంటి ముందు ముందు ఎన్నో మన ప్రకృతి సాంప్రదాయాల ప్రకారం ఇలాంటి పండుగలు ఎన్నో జరుపుకోవాలి, ఎన్నో ముందు ముందు ఆడపడుచుల్ని హ్యాపీ చేయాలని కోరుకుంటూ నా పేరు చకిలం స్వప్న శ్రీనివాస్. మేము సైతం యువసేన foundation founder. Thank you Vahini shopping mall.